ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా మరో పథకంకు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది అమలుకు. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలక్ష్మి పథకం మహిళల అకౌంట్లలో నెలకు 2500 ఎప్పుడు వేస్తారనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మహాలక్ష్మీ పథకం 2500 డేట్ ఫిక్స్ అని ఇచ్చిండ్రు, అభయహస్తం గురించి ఇచ్చిండ్రు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మహాలక్ష్మి యోజన మొదటి విడత ఎప్పుడు విడుదల చేస్తారో క్లారిటీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి మన అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తూ వస్తుంది. ఈ తరుణంలోనే ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి, 10 లక్షల బీమా పెంపు వంటి గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. ఇక 6 గ్యారంటీలకు ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించారు. అయితే ప్రస్తుతం దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్లో ఉండటం వల్ల అప్లికేషన్స్ డేటా త్వరలో డిజిటలైజ్ చేయడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా దరఖాస్తు స్వీకరించిన సమయంలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 ఆర్థిక సాయం అందిస్తామని తెలిపిన విషయం తెలిసిందే. అయితే ఈ మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ మహిళలకు కాంగ్రెస్ సర్కార్ 3 ప్రయోజనాలను ప్రకటించారు. వాటిలో మొదటి తెలంగాణ రాష్ట్ర ఉచిత బస్సు ప్రయాణం. అయితే ఇప్పటికే ఈ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం జరిగింది. ఇక రెండవది అర్హులైన మహిళలందరికీ 500 గ్యాస్ సిలిండర్. మహిళల పథకంలో భాగంగా మహిళలకు 500కి గ్యాస్ సిలిండర్ ఇచ్చే ప్రక్రియ కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు నెలవారీ నగదు సాయం కింద 2500 ఇవ్వనున్నారు. కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు అందించనున్న 2500 ఆర్థిక సాయం ఎన్నికల ముగిసిన తర్వాత అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. దీంతో అర్హులైన తెలంగాణ మహిళలందరూ కూడా నెలకు 2500 పొందుతారు. అయితే ప్రజాపాలన దరఖాస్తులో మహాలక్ష్మి పథకానికి వచ్చిన దరఖాస్తులు అధిక సంఖ్యలో ఉన్నాయని తెలుస్తుంది. ఈ దరఖాస్తులకు సంబంధించిన డేటా ఎంట్రీ ఇప్పటికే పూర్తి కాగా దాదాపు 91.49 లక్షల మంది మహిళలకు 500కే గ్యాస్ సిలిండర్లు, 92.23 లక్షల మంది మహిళలకు మహాలక్ష్మి పథకం కింద నెలకు 2500 ఆర్థిక సాయం అందించనున్నారు. ఇక ఈ అప్లికేషన్లకు సంబంధించి డేటా ఎంట్రీ పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వారి దరఖాస్తు స్థితిని తనిఖీ చేయవచ్చు. అభ్యర్థులు వారి యొక్క దరఖాస్తు వివరాలను డిజిటల్ అయ్యాయో లేదో అనే వివరాలు తనిఖీ చేసుకునే విధానం ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. కావున ఆన్లైన్లో మీ దరఖాస్తును తనిఖీ చేసుకొని వివరాలు సరిగా లేకుంటే వాటిని సెర్చ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఏదన్నా మిస్టేక్స్ ఉంటే సెర్చ్ చేసుకోవచ్చు అని అవకాశం ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు అప్డేట్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.